Hi viewers, welcome to cine wallet. Social media ద్వారా కూడా ఫేమస్ అవ్వచ్చు అన్న ఆలోచన వచ్చిన దగ్గర నుంచి అసలు నెట్టింట ఫేమస్ అయ్యేందుకు ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు ఇది చెప్పొచ్చు, ఇది చెప్పకూడదు అనే అంశాలు ఏవి లేవు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు లైకుల కోసం స్టంట్స్ చేస్తుంటే మరికొందరు ఫ్రాంక్ వీడియోలు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే మరీ ఘోరం వింత వింత డ్యాన్సులతో ఇలా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ప్రతిభకు తగ్గ ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. అయితే ఇంకో బ్యాచ్ ఏంటంటే అసలు లైకుల కోసం అండ్ వ్యూస్ కోసం తమ జీవితాన్నే అందరి ముందు బహిర్గతం చేస్తున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, తింటుంది, ఉంటుంది, ఇంక నేను చెప్తే మరి బాగోదు, కానీ అన్ని పదాలు అన్ని విషయాలు సోషల్ మీడియాలోనే పెట్టేస్తున్నారు. ఇక నాలుగు గోడల మధ్య జరగాల్సిన విషయాలను కూడా నలుగురు ముందుకు తెచ్చేస్తున్నారు. పెళ్ళైన ఓ జంట సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం ఒక అడుగు మరింత ముందుకేసింది. ఏకంగా వారి ఫస్ట్ నైట్ వీడియోని రికార్డ్ చేసి మరీ అప్లోడ్ చేశారు. ఇక దీని మీద నేటిజన్లు వరుస పెట్టి కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. ఇక ఆ video కూడా ప్రస్తుతం viral అవుతుంది. అండ్ అండ్ మీరు కూడా ఆ వీడియోను ఒకసారి లుక్ చేయండి. బట్ ఇది ఎక్కడ జరిగింది ఏంటి అంటే, మనాలిలో హనీమూన్ను ప్లాన్ చేసుకున్న నూతన వధువరులు తమ romantic డేట్ నైట్ను అండ్ లవ్లీ మూమెంట్స్ను సోషల్ మీడియాలో నేటిజన్లతో పంచుకున్నారు. అయితే స్పెషల్ డిన్నర్ ఇన్ manali అంటూ క్యాప్షన్ కూడా పెట్టారు. అయితే దీన్ని ఎవరు అప్లోడ్ చేశారు అంటే షానూన్ మిత్రా అనే నేటిజన్ ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే అందులో ఓ హోటల్ గదిలో కేక్ కట్ చేస్తున్న నవ వధువరులను, అలాగే వారి హనీమూన్ స్టే కోసం పూలతో డెకరేట్ చేసుకున్న బెడ్ను మీరు చూడొచ్చు అంటూ కూడా చూపిస్తున్నారు ఇదే వీడియోలో. కాగా ఇన్స్టాలో అప్లోడ్ చేసిన ఈ video పాతది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే video ఉందో ఈ video చాలా పాతది, కానీ ప్రస్తుతం viral గా మారింది. అండ్ సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ video viral గా మారుతుందో కూడా చెప్పలేం. ఇప్పటిదాకా ఈ వీడియోకు టూ మిలియన్ వ్యూస్ వరకు వచ్చాయి. వ్యూస్ కోసం ఇలా ప్రైవేట్ విషయాలను కూడా సోషల్ మీడియాలో చూపించాల్సిన అవసరం ఉందా అంటూ నేటిజన్లు తిట్టిపోస్తున్నారు. ఇక లేట్ ఎందుకు, మీరు వీడియోపై ఓ లుక్ వేయండి. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది, ఎలాంటి విషయాలను సోషల్ మీడియా ద్వారా పంచుకోవాలి, ఎలాంటివి పంచుకోకూడదు అనేది కూడా ఓ క్లారిటీ లేకుండా ఉంటారు అనేది నా అభిప్రాయం. అండ్ మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.